హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మన అమరావతిలోని sedx రోడ్డుకి అనుకొని పక్కన వెంకటపాలెం గ్రామంలో నిర్మించిన వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. ఈ దేవాలయం గురించి చాలాసార్లు కామెంట్స్లో వీడియో చేయమని అడిగారండి. అయితే ఈరోజు చేస్తానండి. ఎందుకంటే ఆ దేవుడు అనుగ్రహం ఈరోజు దొరికింది, అందువల్ల నేను ఈరోజు చేయగలుగుతున్నాను. రోజు ఇటు వెళ్తున్నానండి, చేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఈరోజు అనుకోకుండా ఈ వీడియో చేస్తున్నానండి. అయితే లోపల ఏ విధంగా ఉందంటే అనేది చూపిస్తానండి. చుట్టూ గుడికి రౌండ్ ఆఫ్ ప్రదక్షిణ చేస్తారు కదండి బయట సైడు, ఆ విధంగా చుట్టూ గార్డెన్ అయితే ఈ విధంగా చేశారండి. చాలా చక్కటి గార్డెన్ తోటి మొక్కలతోటి ఆహ్లాదకరంగా అయితే ఇక్కడ డిజైన్ చేయబడింది. ఈ మొక్కలని ఎప్పటికప్పుడు రక్షిస్తూ, వాటర్ అందిస్తూ, ట్రిమ్మింగ్ చేస్తూ అన్ని రకాలుగా వీటిని చక్కగా పోషిస్తున్నారండి. అట్లాగే ఎడేనియం మొక్క అండి, మంచి ఫ్లవర్స్ తోటి వస్తూ ఉంటుంది. ఇటువైపు కూడా మంచి చక్కటి గార్డెన్ తోటి చక్కగా ఆహ్లాదకరంగా నిర్మించారండి. ఇవన్నీ కూడా కొన్ని రోజులకి మంచి వనంలా తయారయ్యి చాలా అద్భుతంగా గుడికి అటువైపు ఇటువైపు కనపడుతూ ఉంటుందండి. వెంకన్న స్వామి గుడిలోకి ఈరోజు అడుగు పెడుతున్నానండి నేను. అయితే గుడిలోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ప్రదక్షిణ చేయాలి కదండి, అందువల్ల నేను చుట్టూ తిరిగి ప్రదక్షిణ అయితే చేస్తున్నాను. ఆల్మోస్ట్ మొత్తం తిరిగి చూసే లోపల ఈ లోపల అద్భుతమైన శిలా శిల్పాలు, కట్టడాలు ఎంత అద్భుతంగా డిజైన్ చేశారనేది మీకు ఒకసారి చూపిస్తానండి. ఈ కట్టడాలు అనేది ఒక వెయ్యేళ్ల నాటి శిల్పాలతోటి అప్పుడు ఉన్న శిల్పాలు, అప్పుడున్న కట్టడాలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఇక్కడ ఈ గుడిని నిర్మించారండి. అయితే ఈ శిల్ప ఈ శిల్పాలు అనేది ఒకటే రాయితోటి ఈ విధంగా డిజైన్గా చేశారండి. ఇట్లా చేయడం చాలా అద్భుతం. ఈ విధంగా మొత్తం గుడి మొత్తం చుట్టూ అటువైపు ఇటువైపు స్తంభాలు కానీ లోపల డిజైన్ వర్క్ కానీ చాలా అద్భుతంగా అయితే ఉందండి. నేను దగ్గరికి వచ్చి లోపల నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది. మన విజయవాడ, గుంటూరు, తాడేపల్లి, మంగళగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వాళ్ళకైతే ఈ గుడికి రావడం చాలా దగ్గరగా ఉంటుందండి. లోపలైతే చాలా అద్భుతంగా ఉంది. గుడి బయట కూడా గార్డెన్ తోటి ఎక్కువగా వెహికల్స్ రావడానికి కూడా బోల్డంత పార్కింగ్ అయితే ఉందండి. ఇంకా అభివృద్ధి చేస్తూనే ఉన్నారు.
సేమ్ మన పెద్ద తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ ఇక్కడ మన వెంకన్న స్వామి గుడి కూడా నిర్మించారండి. అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి రావచ్చు అని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అంత బాగుంది లోపల. ఇక్కడ మన అదృష్టం ఏంటంటే దగ్గరలో ఉన్న వాళ్ళకి దేవస్థానం పెద్ద తిరుపతి నుంచి ప్రతి శుక్రవారం శనివారం స్వామివారి ప్రసాదం అయితే వస్తుందండి, లడ్డూ ప్రసాదం. చాలా చక్కగా అద్భుతంగా ఆహ్లాదకరంగా అయితే నిర్మించారండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది లోపల. ఈ విధంగా చాలా అద్భుతంగా అయితే ఉందండి లోపల. తిరుపతి దేవస్థానం చూసినట్టుగానే ఉంది నాకైతే, అట్లా కనిపించింది లోపల. అంత బాగా అంత బాగా చక్కగా అద్భుతంగా ఉంది. మీకు కూడా అలా కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వరకే మనకు పర్మిషన్ ఇచ్చారండి, లోపలికైతే అలౌడ్ లేదండి. అందువల్ల నేను చుట్టూ ప్రదర్శన చేసి వచ్చేసాను బయటికి. బయట పార్కింగ్ కానీ, ఎదర వెహికల్స్ పెట్టుకోవడానికి కానీ, గార్డెన్ కానీ చాలా చక్కగా విశాలవంతమైన ప్రదేశం అయితే ఉందండి. ఇంకా ఉండే కొద్దిగా బాగా డెవలప్ అవుతుంది ఈ గుడి. మన అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్డుకి పక్కన వెంకటపాలెం గ్రామం దగ్గరలోనండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.